Statement showing the funds allotted under Urban Infrastructure Development Fund, UIDF, in Nizamabad Parliament constituency. ఇది ప్రత్యేకంగా for drinking water and underground drainage system. All municipalities: Armoor, Bodhan, Korutla, Metpally, Nizamabad, Jagtial. Telangana రాష్ట్రానికి 2,915 కోట్లు, 2915.52 crores sanctioned for 47 ULBs. Out of that, central share is rupees 2,332.4 crores and state share is 583.1 crores. 80-20, 80% కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవి. ఆర్మూర్కి 18.7 కోట్లు, బోధన్కి 18.7 కోట్లు, కోరుట్లకి 18.7 కోట్లు, మెట్పల్లి 18.7, నిజామాబాద్ 32 కోట్లు, జగిత్యాల్ 62.5 కోట్లు. టోటల్గా 169.3 కోట్ల రూపాయలు మన పార్లమెంట్ సెగ్మెంట్కి శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇందులో 34 కోట్లు రాష్ట్రం, 135 కోట్లు కేంద్రం. దీనికోసం గుసలాడుకుంటా ఉన్నారట టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, మేము తెచ్చినాం, మేము తెచ్చినామని. మీరు ఏం తేలే లొట్టపీసు. ఇది మొత్తం 80% ఫండ్ కేంద్రంకి వెళ్ళి వచ్చింది. ఓకే, గుసలాడుకోకుర్రి. 2,332 కోట్లు కేంద్ర నిధులు మన మున్సిపాలిటీలు తెలంగాణలో డెవలప్ చేసుకోవడానికి. నిధులు రాలే, నిధులు రాలే, నిధులు రాలే అని. ఇది ఒకటే స్కీము రీసెంట్గా వచ్చింది కాబట్టి మీకు చెప్తా ఉన్నా.
ఎట్లా అంటే మేమే ఇస్తున్నట్టు చెప్పి.
వాళ్ళే ఇస్తున్నట్టు చెప్పారు, చెప్తున్నారు, గుసలాడుతున్నట. అటు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడుకుంటారట, మేమంటే మేమని. మీ ముఖ్యమంత్రి ఏమో నేను బిచ్చపోని, నా దగ్గర బిచ్చం పైసలు పుడతలేవు అంటాడు. మేము ఇచ్చిన, ఇవాళ ఎమ్మెల్యేలేమో మేము తెచ్చినామంటున్నారు. ఏం తెచ్చిర్రా?
Funds only drinking water purpose, sir?
Underground drainage and drinking water both.
ఇవన్నీ ఓన్లీ మున్సిపాలిటీస్.
జగిత్యాల షేర్ ఎక్కువ ఉంది.
ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి బీజేపీ ఎంపీ రాజీనామా చేస్తేనే బీసీ రిజర్వేషన్ సాధ్యమవుతుంది అంటున్నారు నడ్డా గారు.
ఎవరామే?
జాగృతి అధ్యక్షుడు.
ఆ? జాగృతి ఏంది? ఏ జాగృతి? ఆ? మీరు ఎందుకు పోతుర్రా ప్రెస్ మీట్లకి? మీరు ఎందుకు పోతురు ప్రెస్ మీట్లకి? ఆ?
సోషల్ మీడియాలో జాగృతి అంటే ఏమో తెలియదు కానీ నిజామాబాద్లో ఆకృతి అంటే ఏందో తెలుసు అని అంటారు.
నిజామాబాద్లో
ఆకృతి అంటే ఏందో తెలుసు అని.
షోరూమా? నాకు కూడా అదే నిజామాబాద్లో మా ధనపాలన్న షోరూమ్ ఆకృతి తెలుసు నాకు. What is this జాగృతి? ప్రకృతి వైపరీత్యం. సరే ఓని, కానీ మన జిల్లా కోడలని ఇంతో అంతో ఏదో దురదృష్టమో అదృష్టమో ఏదో యాత్ర చేపడుతున్నట మేడం.
జనం బాట, జనం బాట.
యాత్ర ఎటు వెళ్తుంది యాత్ర? తీహార్ జైలుకా, ఢిల్లీ దిక్కా? ఇట్లా మన పురాణాలలో ఉంటుంది కదా, ఇట్లా ఉత్తరానికి నడుచుకుంటూ పో అని. మేడంకి నేను మనస్ఫూర్తిగా ఏదో రోజు మీ కోరిక నెరవేరుతుంది, నడుచుకుంటూ పోతా ఉండి పోతా ఉండి ఒక 3-4 కాంతి సంవత్సరాలు నడిచినాక ఒక రోజు మీ కోరిక నెరవేరుతుంది, నడుస్తూ ఉండండి. ఇటనే డిస్కస్ చేస్తారు టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే తోటి, మన జిల్లా మాజీ ఎమ్మెల్యే తోటి. క్యా హై భాయ్ మేడం కుచ్ కర్రే కతే అని ఒక టాపిక్ ఎత్తిర్రు. ఎత్తితే ఎమ్మెల్యే అన్నాడట, లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళకి Johnnie Walker is the inspiration, keep walking అన్నాడట. సో నాకు కూడా నమ్మకం ఉంది, ఆవిడ ఏమి సాధించాలనుకుంటున్నారో తప్పకుండా ఒక 4 కాంతి సంవత్సరాలు నడిచినాక సాధిస్తుందని నమ్మకం ఉంది. కాంతి సంవత్సరాలు అంటే తెలుసు కదా, లైట్ ఇయర్స్.
Seriousness. BC, SC, ST fee రీఎంబర్స్మెంట్లు ఆపింది ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీలు చదువుకుంటే, వాళ్ళు బాగుపడితే జీర్ణం కాని కుటుంబం ఇది, కల్వకుంట్ల కుటుంబం. బీసీ, ఎస్సీ, ఎస్టీలకి కేసీఆర్ అనే దుర్మార్గుడు, కల్వకుంట్ల అన్న దుర్మార్గపు పాలన వచ్చే వరకు రీయింబర్స్మెంట్లు వస్తుండే. Am I right? Am I right, brother? ఎవరు ఆపిండ్రు? మీ అయ్య ఆపిండు. ఇట్లా వెనుకబడిన తరగతులు, దళితులు, ట్రైబల్స్కి మంచి ఉద్యోగాలు వస్తే జీర్ణించుకోలేని కుటుంబం మీది. గ్రూప్ 1లు, గ్రూప్ 2లు మొత్తం అటకెక్కించారు మీరు. 10 సంవత్సరాలు మీ అయ్య ముఖ్యమంత్రి ఉంటే ఒక్క సంవత్సరం పరీక్షలు కాలే. అయినాయా? అది మీ పాలన. ఇక నువ్వు కూడా వచ్చి నాకు చెప్తావా నేనేం చేయాలను? మీ అయ్య ముక్కు విండిపోయి బీసీ, ఎస్సీ, ఎస్టీల చదువుని కూడా ఒక జనరేషన్ మొత్తం అణిగిదొక్కింది ఎవరు, అనగదొక్కింది ఎవరు? మళ్ళా లేవకుండా, అంతకుముందు చదువుకున్న వాళ్ళు పరీక్షలు పెట్టకుండా, నోటిఫికేషన్లు ఇవ్వకుండా, కొవ్వు బాగా మెదడుకెక్కిన కుటుంబం కాబట్టి ప్రజలు బండకేసి ఉతికిండ్రు. నడువండ్రి, ఫ్యాట్ కరుగుతుంది. Total under the direction of Revanth Reddy. ఏమి నోరు జారింది? పచ్చ కామర్లు ఉన్న వాళ్ళకంతా పచ్చ కనబడతాట ప్రపంచం. నువ్వు చేసిన అవినీతి అందరు చేస్తారు అనుకోకు. ఇవాళ మాధవనగర్ ఫ్లైఓవర్కి మీ partner, who is our partner, business partner? The Chief Minister of Telangana. ఇస్తలేడు పైసలు.
నీ భయానికి కాంట్రాక్టర్లు పారిపోయినరు. నీ చరిత్రని, దిక్కుమాల చరిత్ర ప్రజల ముందర పెట్టిన కాబట్టే నీ గతి ఇయాల అట్లా పట్టింది, తిహార్ జైలు గతి. అయినా మీరు కూడా ఎందుకు బ్రదర్ అడుగుతారు ఊరికే? ఇంటోళ్ళే ఎలగొట్టేసిర్రు, కన్నోళ్ళే ఎలగొట్టేసిర్రు, పార్టీ వాళ్ళే ఎలగొట్టేసిర్రు, సొంత పార్టీ వాళ్ళు. కన్న రక్తమే మా రక్తం కాదని ఎలగొట్టేసుకున్నారు. ఇక ఆమె గురించి నాతో అడుగుతారు ఎందుకు? నాతో చెప్పిస్తారు ఎందుకు? నేను రాజకీయాలు ఇప్పుడు చూపించిన కదా, నేను జాయిన్ అయ్యేటప్పుడు సర్దార్ పటేల్ గారిది, మోడీ గారిది ఏదో అడ్వర్టైజ్మెంట్ ఏది? ఇక్కడి ఇది 15 ఆగస్టు 2017. ఇది హిందూ పేపర్ల, ఈనాడు పేపర్లలో అంతే వేసిన రోజే నేను ఎలక్షన్ గెలుస్తాను తెలుసు ఆమెని, ఉత్తగానే ఓడగొడతాను ఆ రోజే తెలుసు నాకు. ఇక ఆమె ప్రెస్ మీట్లు పెడితే కూడా పోతారా మీరు? ఇవాళ దాని వలన ఇది రిలీజ్ చేయజరా, ఇది మీడియాకి రిలీజ్ చేస్తున్నాము. స్కాన్ కాపీ ఉందా? మీ గ్రూప్లలో పెట్టేస్తాము. This is the letter.
Telangana Legislative Council
chairman
chairman గారికి లెటరు.
BJP.
MLC.
చెప్పండి, మీరు చెప్పండి.
Yeah, state secretary Shrimati Gopidi Sravanth Reddy గారి ద్వారా లెటరు ఎమ్మెల్సీ చైర్పర్సన్ గారికి, request for acceptance of resignation of Shrimati Kalvakuntla Kavitha గారు. ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు? రిజిగ్నేషన్ తర్వాత ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు అని లెటర్ పంపడం జరుగుతూ ఉంది. వెంటనే, ఎందుకంటే ఏ కారణం వల్ల ఆపుతా ఉన్నారు? We are demanding.
అది ఇవాళ శ్రీమతి స్రవంతి రెడ్డి గారు జూబ్లీ హిల్స్లో క్యాంపెయినింగ్లో ఉన్నారు. ఇవాళ నిజామాబాద్లో లేరు, ఇందూరులో. కాబట్టి ధన్పాల్ గారిని రిక్వెస్ట్ చేసి ఇది రిలీజ్ చేయించడం జరిగింది. ఇలా నేను చదివినాను. స్రవంతి రెడ్డి గారు అడుగుతుంది ఏంటంటే, చైర్మన్ ఈయన పేరేంది?
Sukhender Reddy.
KCR గుత్తకు తీసుకుండు ఈయన ఒకసారి. ఆ? తమాషా అయిపోయింది ఆయన. మీ కౌన్సిల్ రూలే స్టేట్ చేసింది మేడం ఇందులో. Rule number 190, rule number 190, ఒక మెంబర్ రాజీనామా చేసినాక దాన్ని ఆపే అర్హత కూడా లేదు ఈయనకి. ఎట్లా ఆపుతావు ఫార్మాట్లో చేసినాక? సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఉన్నది.
Honorable Supreme Court of India in the case of Srimant Balasaheb Patil versus Honorable Speaker, Karnataka Legislative Assembly and others has clearly held that the Speaker or Chairperson can reject a resignation only if the inquiry demonstrates that it is not voluntary or genuine. The inquiry should be limited to ascertaining if the member intends to relinquish his or her membership out of his or her free will. Once it is demonstrated that a member is willing to resign out of his or her free will, the speaker or chairperson has no option but to accept the resignation. ఏంది ములాఖాతు రేవంత్కి కవితకి? ఏంది ములాఖాతు? సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసిండు మీ మీడియా రిపోర్ట్లలో, మీరు మీ రిపోర్ట్లలో చూసిన సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసి, అమ్మ నువ్వు రాజీనామా ఎందుకు చేసినావు, నువ్వు ప్రెషర్లో ఉన్నావు, మీ అయ్యల కొట్టిండు పార్టీలోకి వెళ్ళి నిన్ను, మీ అన్నయ్యల కొట్టిండు ఇంట్లోకి వెళ్ళి నిన్ను, మీకెందుకే? నీకెందుకు? నేను గుత్తకు తీసుకున్నా కేసీఆర్? ఆమె బాధాప్తా నేను రాజీనామా చేసినట్టున్నది, ఫార్మేట్లో నీకు ఇచ్చినది, రాజీనామా యాక్సెప్ట్ చేయి. నేను తమాషాలు చేసి పెట్టినారు. ఆ ఎమ్మెల్యేల కేసులకు దీనికి ఏ సంబంధం? వాళ్ళు రాజీనామా చేసిరా? వాళ్ళు పార్టీ మారలేదంటారు వాళ్ళు. ఆ పంచాయతీ వేరు. మళ్ళీ వీళ్ళంతా తమాషాలు. నీ పార్ట్నరు రేవంత్ రెడ్డితో రాజీనామా చేపి, అప్పుడు వస్తుంది బీసీ రిజర్వేషన్. రాజీనామా చేపి. నీ పార్ట్నర్ వాగ్దానం చేస్తాడు, నేను మీ అయ్యేలా కొడతాడు, మీ అన్న దగ్గర రానియాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా బీజేపీల మీద ఇస్తా. We can only show sympathy because you are daughter in law of this district. Beyond that nothing. అది నేను చూపిస్తా ఎంపీగా, నువ్వు నా ఓటర్వి కాబట్టి. ఇక్కడ ప్రజలకు అది కూడా లేదు నీ మీద. ఇదేం పనులు సుఖేందర్ రెడ్డి గారు? మీ rule 190 what does it state? Supreme Court వర్డిక్ట్లు చెప్పినాం. ఇప్పుడు దీని మీద స్పందించి ఇమ్మీడియట్గా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి, చెంచాగిరి చేయకండి. Revanth and Kavitha are hand in glove. What else you need proof?
ఇద్దరు పార్ట్నర్లు బిజినెస్లల్లా. నేనంటే నేను గూగుల్ అంటే చూసుకోరు మీరే, అనేక మార్లు చెప్పిన నేను, గూగుల్ చెప్తుంది చూసుకోండి. మీ మీడియా సమావేశంలో చెప్పిన నేను, ఇద్దరు కలిసి క్యాండిడేట్లు పెడతారు నాకు వ్యతిరేకమని. ఏ కులం నుంచి పెడతారు, ఎట్లా పెట్టారు, నేను అనేక సార్లు ఎలక్షన్ల ముందే చెప్పిన మీకు. ఇవాళ ఏదో పార్టీ పెట్టించే కార్యక్రమం, బీసీ ఎస్సీ ఎస్టీ కాదు, రెడ్డి కాదు, ఆర్యవైశ్యులు కాదు, వెలమ కూడా ఓటేయరు నీకు. ఊరికే కుల రాజకీయాలు బంద్ చేయండి. మీ పార్ట్నరు రేవంత్ రాజీనామా చేయమను, వస్తుంది బీసీ రిజర్వేషన్. ఒక దిక్కు బీసీల ఫీ రీఎంబర్స్మెంటు పుట్టన పెట్టుకున్న పాపం వీళ్ళ కుటుంబంది. వీళ్ళు ఇక బీసీల కోసం కొట్లాడితే ఇక మేము అందరూ చూడాలి తమాషా. అంతే. అంతా అంతా అమాయకుల ప్రజలు అనుకుంటారు, వీళ్ళు ఏంది కళ్ళు నెత్తికెక్కుంటే వీళ్ళకి. అయినా మీరు నన్ను అడగద్దు బ్రదర్, మీరు పోకుండా ప్రెస్ మీట్లకి నన్ను అడగకుర్రి ప్లీజ్, ఇది not worth it.
పోతే తెలుసు, పోతున్న విషయం తెలుస్తుంది.
మీరు ఇంకోసారి పోకుర్రి ప్లీజ్, మీరు పోకూడొద్దు, నన్ను అడగకూడదు. ఈ తిరిగేటోళ్ళు మస్తు తిరుగుతూ ఉంటారు, రోడ్డు మీద పోతే మస్తు మంది నడుచుకుంటూ పోతూ ఉంటారు. అందరు నడుచుకుంటూ పోయేటోళ్ళు అందరూ ప్రెస్ మీట్లకు పోతారా మీరు?
సార్, ఇందాక మీరు స్టేట్లో మున్సిపల్ డెవలప్మెంట్కి డ్రైనేజెస్ కావచ్చు, మంచినీళ్ళ కోసం, డ్రింకింగ్ వాటర్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ 80-20 రేషియోలో ఫండ్ ఇస్తుందని చెప్తున్నారు. నేను మొన్న సాయంకాలం పిసిసి చీఫ్ ఢిల్లీలో మీడియాతో చిట్ చాట్ చేస్తూ అసలు కేంద్రం నుంచి ఒక్క రూపాయి రావట్లేదు, అందుకే డెవలప్మెంట్ ఆగింది తెలంగాణ.
అంటే ఆయన జేబులో ఆయన అకౌంట్లోకి వస్తలే, ఏడికి రావాలి? ఆయన అకౌంట్లోకి రావాలనా? ఆయన పర్సనల్ అకౌంట్లోకి రావాలనా? ఏ పీసీ బ్రాండ్కి ఏం తెలియదా పాపం, పీసీ బ్రాండ్ తెలియదు ఆయనకి, ఆయనకు సబ్జెక్ట్ రాదు.
మొన్ననే చెప్పిండు.
ఏం కంచెటన్నా మీ పార్టీలోనే ఉండే కదా, మీ పాత పార్టీలో ఆయనకు వస్తుంది ఏమన్నా? ఏం రాదు.
అదృష్టం అంటే.
కంచెట్టి గంగాధర్ గారు ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్, మహేష్ కుమార్ గౌడ్ గారు కార్పొరేటర్ అన్న గెలిచిండా? ఆయనకు తెలియదు పాపం, ఏమనుకోకుర్రి, don't take him seriously. నేను ప్రూవ్ చేస్తా, నేను ప్రూవ్ చేస్తా. ఆయన చేస్తాడా రాలేదని? దాని తర్వాత ఏం చేస్తాడు చెప్పు, మనం అడుగుతుంటే ఏం చేస్తాడు మా మహేష్ అన్నని బ్లాక్ బెల్ట్.
తెలియదు చాలామందికి, రాష్ట్ర ప్రజలకి. మహేష్ కుమార్ గౌడ్ గారు మా నాన్న శిష్యులు. ఆయన బ్లాక్ బెల్ట్ ఉండే కరాటేలా మేము చిన్నగా ఉన్నప్పుడు.
ఇప్పుడు సేఫ్ బెల్ట్, ఇప్పుడు పొట్ట పెరిగి సేఫ్ బెల్ట్ కావాలి ఇప్పుడు.
పోనీలే కానీ మంచోడే కానీ సబ్జెక్ట్ లేదు. ఇంకా
రైల్వేల గురించి మాట్లాడుకోవడమే
ఓకే శేఖర్.
ఇంకేముందా ఇందూరు hot topics?
ప్యాడీకి సంబంధించి కూడా చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి, కొనట్లేదు అంటున్నారు. చాలా రైస్ మిల్లర్స్ కూడా ఇబ్బంది చేస్తున్నారు. రెండు మూడు చోట్ల ఇబ్బందులు.
There is no administration, brother. మొన్న వడిన మన ఫ్లడ్డింగ్కి రూపాయి ఇచ్చింది లేదు, సర్వేలు సరిగా చేసింది లేదు. There is no administration.
మన డబుల్ బోనస్.
Administration ఇక్కడ కలెక్టర్లు, ఆఫీసర్లు ఇంత చేద్దామన్నా కూడా చేయనిచ్చే పరిస్థితి లేదు. చేస్తే రిపోర్ట్లు పోతాయి, పైసలు ఇవ్వాలని. సో ఎక్కడిదక్కడ ఆపేస్తున్నారు. అంత దుర్మార్గంగా తయారైపోయింది ఈ ప్రభుత్వం. ఆ కేసీఆర్ చేతిలో ఏం చిప్పబెట్టిపోయిండో కానీ ఏదైనా రూపాయి లేకుండా లేకుండా తయారైంది. వీళ్ళేమో డైలాగులు కొట్టి అన్నీ ప్రామిసులు చేసి పవర్లోకి వచ్చారు, అబద్ధాలు చెప్పి.
సార్, ఈ మాధవనగర్ బ్రిడ్జికి సంబంధించి 10 డేస్, దీపావళి తర్వాత 10 డేస్ వర్క్ స్టార్ట్ అవుతుంది, దీక్ష ఇస్తానని చెప్పారు.
Yes, we are planning. పెద్ద ఎత్తున దీక్ష ఉంటుంది. అది మేము ఇందూరులో వివిధ వర్గాలకు కూడా మేము ఇన్వైట్ చేస్తాం దానికి. It will be a people's movement. Before that, I will request personally to release funds. Jubilee Hills Shastri sir, మీరు ఇందూరులో జూబ్లీ హిల్స్ మాట్లాడమంటారా?
ఇష్యూ డైవర్ట్, ఇష్యూ డైవర్ట్.
ఆడే మాట్లాడతా. హైదరాబాద్లో ఏమైనా ఎవరన్నా అడిగితే మాట్లాడతా. ఇందూరులో ఎందుకు జూబ్లీ హిల్స్? జూబ్లీ హిల్స్ కార్యకర్తలందరూ ఇందూరు భారతీయ జనతా పార్టీ స్ఫూర్తితోటి ఇక్కడ ఎట్లయితే బీజేపీ పెరిగిందో ఆ రకంగా ఆడ పనిచేసి ఆడ బీజేపీని అందరూ కలిసి, మీతో పాటు మేము కూడా ఉన్నాము. మా గంగన్న జూబ్లీ హిల్స్కే పోతున్నాడు, శ్రవంతి రెడ్డి గారు ఆల్రెడీ జూబ్లీ హిల్స్లో ఉన్నారు. రేపు మాపు మేము కూడా పోతాము. కాబట్టి ఇక్కడ పెరిగినట్టు అక్కడ పెరగాలని మా కోరిక. మీరందరూ కూడా మనం అందరం కలిసి ఆ పని చేద్దామన్న ఒక ఆశ.